వ్యాలెన్స్ డే ఉంది, ప్రేమికుల రోజు.
Valentine's Day.
ప్రేమ అన్నది అర్థం తెలుసా? ప్రేమకు అర్థం తెలుసా? LOVE ఇంగ్లీష్లో 4 అక్షరాలు, తెలుగులో 2 అక్షరాలు. ఒక్క నిమిషం, దాని అర్థం తెలుసా? ప్రేమ అంటే ఏంది? ఈ సంవత్సరం ఈయనే, మళ్ళా సంవత్సరం ఈయనే, ఈయనకి ఇంకొకటి, ఆయనకి ఇంకొకటి. ఇదా అదేమన్నా దుకాణమా? ఎవడు పడితే వాడు అలా చేయి పెట్టడానికి? నీ తల్లి గలీజ్ గుద్దరాలన్నమాట. అవు బాబాయ్, నేను ఇక్కడ చూపిస్తా. శుక్రవారం నాడు రా. ఒక సంవత్సరం ఒకంతో తిరుగుతుంది, నెక్స్ట్ ఇయర్ ఇంకొకరిని పట్టుకొని తిరుగుతుంది.
సంవత్సరం ఎందుకు, వారమేని ఈ వారం
నేను సంవత్సరానికి ఒకసారి చూసిన, ఎందుకు తెలుసా? నాకు కలుక్కుమంటది. నా బిడ్డ ఏది ఉంటే ఇక్కడ 2 ముక్కలు చేసి ఇటోటి అటోటి పడేస్తున్నాను. ఎర్రగా బుర్రగా కనపడితే కథ. మరే చంటి ఒకటి బాగుంది బాబాయ్, వాడో పిచ్చోడు, వానితో డ్యాన్స్ చేయిస్తాను బాబాయ్. ఇంకేం కావాలి నీకు?
లవర్.
దయచేసి లవ్ అన్నది అందరికి పుట్టది. ప్రతి పిల్లని చూస్తాం, ఏదో ఒక అమ్మాయి నచ్చుద్ది. ఆ అమ్మాయిని వదలద్దు బాబాయ్. అక్కడ డబ్బు ముఖ్యం కాదు, అభిమానం ముఖ్యం, ప్రేమ ముఖ్యం. ఎన్ని కష్టాలైనా పడు, కానీ చెయ్యిడు చెయ్యిడు. నా భార్య సుమారు 15 రోజులు కూలి పని పోయిందండి చేనులలో. మేము పడితే నా నడుమిరిగింది. థర్డ్ ఫ్లోర్ మీద పడ్డా, సెంటరింగ్ పని చేసుకుంటా. ఆ 15 రోజులు ఆమె పనికి పోతా అంటే నా గుడ్లలో నీళ్ళు వచ్చినాయి. చల్ ఇంట్లో ఉండన్న, ధర్మేటైరో అన్న కథం ఒక నూకుడు బండి తీసుకొచ్చిన, కూరగాయలు వేసిన, 4 సందులు తిరిగిన. బతికేదందుకు 100 తొవ్వలు, లంగ తొవ్వ ఒక్కటే, జేబులు కొట్టాడు, దొంగతనం చేసుకో. తెలివి ఉండాలి కానీ మనిషి ఎట్లయినా బతుకుతాడు బాబాయ్. ఇంకొక మాట చెప్తానా, ఏమనుకోరు కదా, ఆడదానికి సంపాదన మొదలు కాదు, మగోని సంపాదన ఇంటికి మొదలవుతుంది. అది 50 కానీ 100 కానీ.
వస్తాము.
బిర్యానీ తినకు, కారం మెతుకులు తిను, ఇస్త్రీ బట్టలు తొడగకు, ఈ అవతారం మీద తిరుగు, నిన్నెవ్వడు కొట్టాడు. కానీ ఆడదాని సంపాదన మీద కక్కుర్తి పడకయ్యా. ఎందుకను ఆమె 10 మంది చెప్తుంది, అప్పుడు నీ పరువు ఏమవుతుంది? నడి రోడ్డు మీద పడుతుంది. ఇంకేమన్నా కావాలన్నా?
లవ్ మ్యారేజ్ మంచిదా లేకపోతే arrange marriage మంచిదా?
Love marriage the waste. మంచి అయినా చెడైనా ఓ నలుగురు వచ్చి మాట్లాడతారు. Arrange marriage the best. మాట సహాయము డబ్బు సహాయము చేస్తారు. నా అనుభవంతో చెప్తాను, love marriage the best, arrange marriage the best. నాకు చెప్తాను, నలుగురు అక్కలు, ఇంటికొక్క కొడుకును, నేను చిన్నోడిని. ఎవరు 10 రూపాయలు సాయం చేయలేదు తెలుసా?
ఫస్ట్ వైన్స్లో చేసిన, నెక్స్ట్ బార్లో చేసిన, తర్వాత హోటల్లో పనిచేసిన, కొన్ని డబ్బులు జమ చేసుకున్నా.
ఓకే.
4 పాయల బండి తెచ్చిన జుమేరాత్ బజార్ పోయి.
ఓకే.
ఒక కాంటా కొన్నా, నా కూరగాయలు అమ్ముడు మొదలు పెట్టినాడు. అప్పుడు మా లైఫ్ చూడాలి బాబాయ్. ఒక్కొక్కరు ఈర్ష్యతో చచ్చిండు. నేను తలుచుకుంటే ఏమైనా చేస్తా బాబాయ్. నేను అన్నది నిజం. నాకు 4 కోట్ల పైన అభిమానులు. ఒక్కొక్క రూపాయి ఇచ్చినా బిల్డింగ్ కడతా.
ఓకే. లవ్ చేసుకొని అమ్మాయిలు అంటే దక్కక చాలా మంది చనిపోతున్నారు యువకులు.
వాళ్ళ బల్బు.
దాని గురించి.
వాళ్ళ బల్బు. ఇప్పుడు ఇంట్లో ఒకటి చెప్తావు, కాలేజీ కోటి అంటావు, వచ్చి పార్క్లో అంటావు. వాళ్ళ బల్బు ఎవడేం చేస్తాడు?
ఓకే.
ఒకటి బాగిన బాబాయ్, తల్లిదండ్రి విలువ బుడగొట్టే ఆడిపిల్ల మనకు అనవసరం. అబ్బాయి కానీ ఇంట్లో దొంగతనం చేసి ఆడిపిల్లని తీసుకొని తిరిగేటోళ్ళు చాలా మంది ఉన్నారు, మస్తు మంది ఉన్నారు. కానీ అది తప్పు. వాళ్ళకి ఇప్పుడు అర్థం కాదు. ఒక 10 సంవత్సరాలు పోయిన తర్వాత అర్థమవుతుంది జీవితం అంటే ఏంటిది, ఎట్లా బతకాలి, ఏం పని చేయాలి, ఎవరితోనే ఎట్లుండాలి అని అర్థమవుతుంది ఒక 10 సంవత్సరాల తర్వాత. ఇప్పుడు అర్థం కాదు, అది వేడి రక్తం కదా.